మనకంటూ ఒక ఇన్కమ్ లేనప్పుడు ఆటోమేటిక్గా ఇంట్లో వాళ్ళపైనే డిపెండ్ అవుతాము. ఏదైనా కావాలి అంటే ఇంట్లోనే అడుగుతాము కదా, అది కావాలి ఇది కావాలి అన్న అని. అప్పుడు వాళ్ళు కొనిచ్చినప్పుడు మనకు అంత హ్యాపీనెస్ ఉండదు. సరే ఏదో కొన్ కావాలన్నప్పుడు ఇస్తారు, తీసుకుంటాము. కానీ ఎప్పుడైతే మనం మనకంటూ ఒక ఇన్కమ్ ఉండి, మనకంటూ ఒక జాబ్ ఉండి, ఆ వచ్చిన ఇన్కమ్తో మనం కొంటాం చూడు, అందులో ఉండే హ్యాపీనెస్ మాత్రం నిజంగా ఎక్స్ప్రెస్ చేయలేము. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు ఒకరిపైన డిపెండ్ అయ్యి ఒక్కసారిగా మనకు అంటూ ఒక ఇన్కమ్ వచ్చి దాంతో మనకు కావాల్సినవి కొంటే ఎంత హ్యాపీగా ఉంటుందంటే నిజంగా ఎక్స్ప్రెస్ చేయలేము. అలా నేను నా శాలరీతోనే ఇవన్నీ తీసుకున్నాను. ఫస్ట్ టైం నా శాలరీతో నేను ఇలా ఇవన్నీ తీసుకున్నాను. పిల్లలకి కావాల్సినవి నైట్ వేర్ కానీ, డీమార్ట్కి వెళ్ళినప్పుడు అలా వాళ్ళకి కావాల్సినవన్నీ తీసుకున్నాను. నైట్ వేర్ కానీ, ఇంకా వాళ్ళకి కావాల్సిన స్నాక్స్ ఏదో పాప అడిగితే అవి ఇవి కొనిచ్చాను. అలా నాకు నేను కష్టపడి సంపాదించి తను అడిగితే కొనిచ్చాను కదా అన్న సాటిస్ఫాక్షన్ నాకు ఈరోజు. డ్రెస్సెస్ ప్రతిసారి తీసుకోను, అప్పుడప్పుడు తీసుకుంటాను. మ్యాక్సిమం ఇంట్లోనే తీసుకొస్తారు, ఇంట్లోనే అమౌంట్ ఇస్తే మేము తీసుకొని వస్తుంటాము. కానీ స్నాక్స్ మాత్రం నేను ఫ్రీక్వెంట్గా వాళ్ళకు స్నాక్స్ మాత్రమే తీసుకొని వస్తుంటాను. కానీ ఈసారి డ్రెస్సెస్ కూడా కొనిచ్చాను. ప్రతిసారి పాప birthdayకి ఇంట్లోనే ఇస్తారు, వాటితోనే తీసుకుంటాము. ఈసారి birthdayకి మాత్రం నేను పాపకు నా శాలరీతోనే డ్రెస్ కొనిచ్చాను. ఇంట్లో అత్తమ్మ కానీ మామయ్య కానీ అమౌంట్ ఇస్తారు. ఇచ్చిన అమౌంట్ని దాన్ని పక్కకి నేను తీసి పెట్టేస్తాను. అది నా పర్సనల్కి నేనైతే యూస్ చేసుకోను. అది కూడా పిల్లలకే సపరేట్గా పెట్టేస్తాను. వాళ్ళకి ఏదైనా అవసరమైతే, లేదంటే కొంచెం కొంచెం ఎత్తేసి పెట్టేసి గోల్డ్ తీసుకోవడం కానీ అలా చేస్తాను. అండ్ ఇక్కడ ఏంటంటే మంత్కి సరిపోయేలాగా కానీ అంతకన్నా ఎక్కువ సరిపోయేలాగా కానీ నేను స్నాక్స్ తీసుకొని వస్తాను. పిల్లలకి బిస్కెట్స్ మార్నింగ్ కానీ బ్రేక్ టైంలో వాళ్ళకు స్నాక్స్ టైం ఉంటుంది కాబట్టి వాటికి పెట్టడానికని తీసుకొస్తాను. ప్రతిసార్లు నేను బయట తిరగాలంటే నాకు బాడీ బయట తిరిగితే బాడీ తొందరగా టైర్డ్ అయిపోతుంది. అందుకే నేను ఎక్కువ బయట తిరగడం నాకు నచ్చదు. అందుకే ఒక్కసారి వెళ్ళి అన్నీ కావాల్సినవి తీసుకొని వచ్చేస్తాను. పాప birthdayకి కూడా చాక్లెట్స్ కావాలంటే టెన్ డేస్ టైం ఉన్నా సరే నేను తీసుకొని వచ్చాను. ఎందుకంటే మళ్ళీ నేను వెళ్ళలేను కాబట్టి, నాకు అంతగా ఓపిక ఉండదు. ఓపిక ఉంటుంది కానీ బాడీ అనేది మనకి సపోర్ట్ చెయ్యాలి కదా. మనం ఎన్నో చేయాలనుకుంటాం కానీ కొన్నిసార్లు మన బాడీ మనకు సపోర్ట్ చేయదు. మనం అనుకుంటాం ఇది చేయలేవా అది చేయలేవా, కానీ మన బాడీ కూడా మన మాట వినాలి కదా. మనం ఎన్నెన్నో అనుకుంటాం, అన్నీ చేయాలి అనుకుంటే కష్టం. నా హ్యాండ్ బ్యాగ్ కూడా ఆల్మోస్ట్ పోయింది, మొత్తం విరిగింది. అందుకనే హ్యాండ్ బ్యాగ్ కూడా ఈరోజే తీసేసుకున్నాను. కొంచెం క్వాలిటీ ఉండేలాగానే తీసుకుంటాను, అమౌంట్ ఎక్కువైనా పర్వాలేదు, లైఫ్ వచ్చేలాగే తీసుకుంటాను మ్యాక్సిమం ఎయిటీ పర్సెంట్ వరకు. ఇదిగో చాలా వరకు పోయింది, ఇంకా నాకు నచ్చలేదు, అందుకే పడేశాను. పడేయలేదు, వేరే అమ్మాయి ఇక్కడ పనమ్మాయి వస్తే ఆ అమ్మాయికి ఇచ్చాను, ఆ అమ్మాయినే యూస్ చేసుకుంటుందిలే అని చెప్పి ఇచ్చాను. హ్యాండ్ బ్యాగ్స్ ఎక్కువ యూస్ చేయను నేను, ఏమంటే స్కూల్కి వెళ్తున్నాను, అందులో కావాల్సినవన్నీ ఉంచుకోవచ్చు అని నేను తీసుకున్నాను. కానీ ఎక్కడికైనా బయటికి వెళ్తే హ్యాండ్ బ్యాగ్స్ అయితే యూస్ చేయను. జస్ట్ ఒక పౌచ్, చిన్న పౌచ్ అలాంటిది తీసుకెళ్తాను మనీ పెట్టుకోవడానికి, పౌ మొబైల్ పెట్టుకోవడానికి. అంతకు మించి నేను హ్యాండ్ బ్యాగ్స్ ఎక్కడికైనా వెళ్తే తీసుకెళ్ళను. ఇది పాపకి birthdayకి వచ్చి నేను తీసుకున్న డ్రెస్ అయితే ఇది, లంగా ఓణి టైప్ తీసుకున్నాను. ఇది త్రీ థౌజండ్ పడింది. డిస్కౌంట్ డిస్కౌంట్ పోగా టూ ఫైవ్ అలా వచ్చింది, టూ ఫైవ్ అలా వచ్చింది అనుకుంటా, అంతగా ఐడియా లేదు. ఈ ఫ్రాక్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీకి ఇచ్చాడు, పింక్ కలర్ ఫ్రాక్. అది అయితే ఊరికే తీసుకున్నా, నాకు నచ్చింది. క్లాత్ చాలా బాగుంది, కాటన్, అందుకనే తీసుకున్నాను. తనకు కూడా బాగుంటుంది కదా అని చెప్పి తీసుకున్నాను, నాకు నచ్చి తీసుకున్నాను. చాలా వరకు డ్రెస్సెస్ అయితే తీసుకోను, ఎందుకంటే స్కూల్కి వెళ్తారు, స్కూల్కి వెళ్ళి ఇంటికి వచ్చాక ఈవినింగ్ నైట్ డ్రెస్ వేసుకుంటారు. మ్యాక్సిమం మేము ఎక్కడికి వెళ్ళాము బయటికి, కానీ అలా ఎక్కువైతే వెళ్ళము. ఇంకా డ్రెస్సెస్ వేసుకోరు, వేస్ట్ అనిపిస్తుంది నాకు. ఎందుకు అందుకే ఎంత అవసరమో అంతే తీసుకుంటాను, మరీ ఎక్స్ట్రా అయితే తీసుకోవాలనిపించదు. ఇదండి వీడియో. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.